నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి మాత్రం మాత్రం పర్లేదు కింద సంవత్సరం చూసుకుంటే ఈ సంవత్సరం బాగా తగ్గింది వెల్కమ్ టు హైడ్రో మీడియా నేను ప్రశాంత్ ప్రెజెంట్ అయితే మనం విశాఖ ఫిషింగ్ హార్బర్ దగ్గర ఉన్నాం ఇక్కడ సండే అయితే చాలు ఇక్కడైతే కొనుగోలుదారులతో ఫుల్గా రద్దీగా మారిపోతుంది ఎందుకంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు రకరకాల డిఫరెంట్ చేపలు అయితే మాత్రం ఈ ఫిషింగ్ హార్బర్ దగ్గరికి అయితే రావడం జరుగుతుంది సో ఒక పక్క డిఫరెంట్ డిఫరెంట్ చేపలను చూడడానికి అయితే కొనుగోలుదారులు వస్తుంటారు అలాగే ఇక్కడైతే ఆ చేపలను అయితే కొండడానికి ఎంతో మంది కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది సో ఇక్కడైతే ఎన్ని రకాల ఫిషెస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి వాటి సంగతి ఏంటి అనేది అయితే మాత్రం మనం కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం నాతో పాటు మీరు కూడా రండి చూస్తే సుమారుగా అరవై ఒక రోజులు వేట విషేదం తర్వాత ఫిషర్ మ్యాన్స్ అందరూ కూడా ఫిషింగ్కి వెళ్ళారు మళ్ళీ ఇప్పుడు తిరిగి మళ్ళీ జట్టికి రావడం జరిగింది ఈసారి అనుకున్న స్థాయిలోనే ఫిషింగ్ పడ్డాయన్న అయితే రెండు నెలలు విరామం తర్వాత బోట్లు గంగం తల్లి జాతర పండ చేసుకుని వెళ్ళిన తర్వాత కొన్ని బోట్లు ఇక్కడ ఫస్ట్ సింగిల్ డేకి ఆ మాత్రం మాత్రం పర్లేదు కింద సంవత్సరం చూసుకుంటే ఈ సంవత్సరం బాగా తగ్గింది లాస్ట్ ఇయర్ అయితే మాత్రం బోట్లకు చాలా ఎక్కువగా విభత్సంగా రావడం జరిగింది కానీ ఈ సంవత్సరం అంటే ఇక్కడ ఉన్న బోట్లు ప్రతి ఒక్కరికి ఏం లేవండి అది బాగా నార్త్లో ఉన్న బోట్లకు కాస్త రొయ్యలు ఈ టైంలో ఏంటంటే రొయ్యలు కొద్ది రావడం చేపలు పడడం ఆ చేపలకు ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా చెన్నై మార్కెట్ లేకపోవడం వల్ల ఆ మాత్రమే దీనికి రేటు ఉండడం వల్ల కూడా ఈ చేపల రేటు ఉంది ఈ టైంలో చేపలు కూడా ఎక్కువ పడవటం లేదు మరి దానివల్ల ఏంటంటే మత్స్యకరుడు అనే బోటు వంట కొద్దిగా ఇబ్బందిగానే ఉందండి మరి ఈ వచ్చేది రొయ్యలు కూడా ప్రెజెంట్ రేట్ అయితే మాత్రం కొద్దిగా పర్వాలేదు రేట్ బాగుంది కానీ క్యాచింగ్ లేదు క్యాచింగ్ లేదు దానివల్ల ఏంటంటే ఈ రైల్ రేపడం వల్ల ఇక్కడ చేపలు కొద్దిగా ఇబ్బందిగా అవుతుంది ఉన్న మాత్రం ఇక్కడ ఎక్స్పోర్ట్ అయిపోతుంది దీని లోకల్ మార్కెట్ కూడా కొద్ది బాగా ఎక్కువగా వస్తుంది డిమాండ్ కూడా బాగా ఎక్కువ ఉందండి ప్రతి చేపలు ఫిషింగ్ కార్బార్లో మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి ఎక్కువ డిమాండ్ ఉన్న ఫిషులు అంటే ఏమంటే ఏం చెప్తారండి ఎక్కువ డిమాండ్ ఏంటంటే చందువాలు ఉండేవి చందువాళ్ళప్పుడు ఒకప్పుడు అవి పడేవి ఇప్పుడు పడట్లేదు దానికంటే ఒక సీజన్ ఉంటుంది ఇప్పుడు చేపలు ఏంటంటే ఇల్లు గొర్రకలు ఉంటాయి దానికి సముద్రం నీటుకు బాగుంటే దానికి తోడ తాడు తాడు అనమాట చిన్న తాడు అంటారు దాని గొరకలు పారలు ఇవన్నీ పడతాయి దానికి ఒక టైం ఉంటాయి ఇది ఏంటంటే ఎక్కువ మిక్సర్ చేపలు పడతాయి అంటే ఏంటంటే గొరసలు గుల్లిమెందలు ఏంటి కానగడతలు ఈ ఎప్పళ్ళు ఇలాంటి చిన్న చిన్నవన్నీ వచ్చే సావర్ లాంటివి ఎన్నో వస్తాయి దానికంటే ఒక్కొక్క సీజన్ ఉంటుంది ఈ స్పీడ్ ఇంజిన్ ఏంటంటే పడితే ఇప్పుడు రెండు కాలం మూడు కాలం తెచ్చినా అదే రెండు టన్నులు మూడు టాన్లు వరకు వచ్చినా ఏంటంటే ఆయిల్ కూడా రెండు టన్నులు మూడు టాన్ల వరకు ఆయిల్ కూడా కాలేస్తుంది లక్షల కన్నా నాలుగైదు లక్షలు దాని దానికి ఇప్పుడు లాస్ లేకుండా వస్తున్నాయి కింద బోట్లకి అయితే ఆరు లక్షల వరకు దాని లాస్కి అలా కవర్ చేసుకొస్తాను ఇక్కడ బోర్లు ప్రజలు అయితే జూన్ నుంచి జూలై ఆగస్ట్ సెప్టెంబర్ వరకు కూడా బాగా ఫిషింగ్ బాగా ఎక్కువ వచ్చేది ఎందుకంటే అప్పటి వరకు ఎటువంటి లోటు ఉండేది కాదు వెళ్తే అరవై వేలు డెబ్బై లక్ష లక్షల రూపాయల వరకు వచ్చేది ఫిషింగ్ ఇప్పుడు రానున్న రోజులు ఏంటంటే ఇప్పుడు క్యాచింగ్ తగ్గింది మన తుఫాన్ సైకిల్ వల్ల బాగా గాలి విపరీతం ఈ గాలి వల్ల ఏంటంటే బోర్డులు క్యాచింగ్ లేకపోవడం వల్ల వాండర్ కొద్దిగా ఇబ్బందిగా ఉన్నారు క్యాచింగ్ కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది దానివల్ల రేట్లు కొద్దిగా విపరీతంగా ఉన్నాయి కానీ మళ్ళీ ఎక్కువ తెస్తే యథావిధంగా మళ్ళీ రేట్లు కొద్దిగా తక్కువగా జరుగుతాయి డిమాండ్ బేస్ ఏంటంటే దీనికి ఎక్కువగా డిమాండ్ ఉంటుంది ఇప్పుడు ఏదో వచ్చిన డిమాండ్ హైలో ఉంది అది పడినా రేట్ ఉంది ఏ చేప అని ఇప్పుడు డిమాండే ఎక్కువ డిమాండ్ అయితే తెల్ల తెల్ల పాంప్లెట్స్ వైట్ పాంప్లెట్స్ బ్లాక్ పాంప్లెట్స్ తర్వాత గొరకలు ఇలాంటివి క్వాలిటీ ఫిష్ ఇవి చెప్పారు వైట్ పాంప్లెట్స్ బ్లాక్ పాంప్లెట్స్ చెప్పారు కదా రావట్లేదు సార్ ఇప్పుడు లాస్ట్ సీజన్ ముందు కట్టేటప్పుడు టన్ను రెండు టన్నుల వరకు వచ్చేయండి అది అది కేజీ ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు వెయ్యి రూపాయల వరకు ఉంటాయి వైట్ పాంప్లెట్స్ అండి మరి ఇప్పుడు తగ్గడం వల్ల ఇప్పుడు రేపు ఈ చేపలు వచ్చి ఇప్పుడు ప్రెజెంట్ రెండు సేల్ వరకు ఒక జూడి ఒక జోడి కడితే రెండు వేల వరకు ఉంటుంది ఏ ఫంక్షన్ జరిగినా సరే దాంట్లో నాన్ వెజ్ అనేది ఉంటుంది ఇప్పుడు దాంట్లో చూసుకుంటే ఇప్పుడు ఫిషింగ్ వస్తుంటారా మరి ఫంక్షన్ ఎక్కువ బల్క్ గా వస్తుంటారు కొందరు వచ్చి ఎల్ ఫిట్ని పెడతారంటే తోన ఫిష్ పెడుతుంటారు అవి ముక్క ముక్కలు వస్తాయి కాబట్టి అవి పెడితే అవి బాగుంటాయి కారణ కడతా ఒక ఫిష్ అని పెట్టవచ్చు బరువు ఉంటుంది అదే ఫిష్ అని పడే టైం ఉంది అవి అంటే డీప్ లో తయారవుతాయి అవి వచ్చే ముందు పడితే మాత్రం మూడు ఇష్టం నాలుగు టన్నుల వరకు వస్తాయి అవి ఫంక్షన్లు కానీ దానికి కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి కానీ కానగడతనే అనేది చెన్నై చూడండి మూడు రోజులు వెళ్తే అది మెత్తగా అయిపోతుంది అది కొద్ది జాగ్రత్తగా ప్యాక్ చేయాలి అది అది కొద్ది క్వాలిటీ రెండు ఫ్రాన్స్ ఉంది ఇప్పుడు రైలు ఉన్నాయి ప్రజెంట్ రెండు వేలు వరకు ఉంది ఒక బాస్కెట్ ఇప్పుడు ఫ్రాన్స్ బ్రౌన్ బాస్కెట్ అంటే అదేంటంటే ఇక్కడ స్టోరేజ్ చేసుకొని ఎక్కిపడితే పెడుతుంది టన్ను వరకు వచ్చాయి అది వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఆయిల్కి ఐదు లక్షల ఆరు లక్షలు వచ్చినాయి ఆయిల్ అది సరిపోయి ఫస్ట్ ఆయిల్ కిందకెళ్ళి ఇక్కడ అందరూ లాస్ అయ్యి ప్రజెంట్ ఇప్పుడు వెళ్ళారు సింగిల్కి వెళ్తారు ఇరవై వేలు పదిహేను వేలు వరకు వస్తాయి కొందరికి కొంతలు నేను వాళ్ళకి వల్ల తెగిపోవడం కానీ ఇవన్నీ చేయడం కానీ లేకపోతే మనకి ఫిష్ మార్కెట్లో ఫిష్లు దొరుకుతుంటాయి ఇక్కడ కూడా దొరుకుతుంటాయి అక్కడికి ఇక్కడికి రేట్ రేట్లు వేరియేషన్ అంటే ఇప్పుడు ఇక్కడ రేట్ అంటే ఇప్పుడు తక్కువ రేట్ ఎక్కువ ఉంది అక్కడ చెన్నై లాంటి ఇప్పుడు చూసుకుంటే చెన్నైలు కానీ ఇప్పుడు ఎక్కడంటే మన గుజరాత్ ఇప్పుడు ఉంది ఏదైతే కొచ్చి ఉంది కొచ్చిలో రేటు ఉంది ఎప్పుడైతే ఉందో అక్కడ ఎలక్షన్ అంతా నాలుగు వందలు ఐదు వందలు కేజీ ఇక్కడ అంతా రెండు వందలు ఇక్కడ ఎక్కడ కానగడతంతా అక్కడ ఐదు వందలు ఆరు వందలు రేటు ఉండవు ఇక్కడ అంత రెండు వందలు నూట యాభై ఎక్కువ పడితే వంద నూట ఇరవై కన్నా ఎక్కువ లేదు ఇక్కడ రేటు చేపడేటప్పుడు కానీ ఇక్కడికి అక్కడ ఏరియేషన్ చేసుకుంటే అక్కడ ఎక్స్పోర్ట్ వేరే ఇక్కడ ఏంటంటే ఇక్కడ బై లోకల్ కాబట్టి పెద్దగా రేట్లేము పెద్దగా ఇక్కడ ఉండటం లేదు అది దానికి దీన్ని తేడేటండి దీనికి వచ్చింది ఇదన్నమాట థ్యాంక్ యూ నా పేరు ఏపీ మెగనేజర్ పిషింపడా అసోసియేషన్ ఆర్గనైజ్ సెక్రెట్ రాజేష్ నా పేరు థ్యాంక్ యూ వీకెండ్ వచ్చిందంటే చాలా ఎక్కువ మంది మనకి ఇట్లా ఫిషులు కొనడానికి వస్తుంటారు చాలా మంది ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫిషులు చూడడానికి వస్తుంటారు మీరు ఫిష్ చూడడానికి వచ్చారా లేదా ఏమైనా ఫిష్ కొనడానికి వచ్చారా కొనడానికి వచ్చాను ఎలా అనిపిస్తుంది మరి చేపలు అవన్నీ చూస్తుంది ఇవాళ అయితే మార్కెట్ కొంచెం చాలా రఫ్గా ఉంది చాలా ఎక్కువ రేట్లో ఉంది మరి ఇంకా ఎలాగైనా మరి తినాలి కదా చేప అన్నాక అంతే చేశారా మరి ఇక్కడ చేశా ఎంతో చేస్తే మరి ఈ ప్రైస్ వచ్చింది మరి చేసాం వాళ్ళు చెప్పే ప్రైస్ కి తీసుకున్నా లాస్ట్ ఫిష్ ఏం లేదు మార్కెట్ లో సో అంటే ఇప్పుడు మొన్నటి వరకు చేపలు బోటింగ్ కాలేదు ఫిషెస్ ఫిషెస్ అన్ని కూడా సో ఇప్పుడు వచ్చాయి కొంచెం ప్రైజెస్ కూడా హెవీగా ఉన్నాయా హెవీగానే ఉన్నాయి చాలా హెవీగా ఉన్నాయి ప్రైజెస్ బోర్డ్స్ కూడా పెద్దగా ఏమి లేవు అని వేడికి వెళ్ళిపోయినట్టే అన్ని వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ ప్రైజెస్ అన్ని పెరిగిపోయాయి కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ తగ్గుతూ ఉంటుంది ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫిషులు మీరు చూసారా ఎలా కనిపిస్తున్నాయి ఫిషెస్ అని కూడా అంటే మనం బయట కనిపించిన ఫిషులు కూడా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ కూడా మనకి కనిపిస్తున్నాయి కదా మొత్తం ఫ్రెష్ నుంచి లాస్ట్ వరకు అన్ని కనిపిస్తూ ఉంటాయి అంటే ప్రతి ఒక్క ఫిష్ కూడా ఇక్కడ ఉంటూ ఉంటుంది మరి హార్బర్ వైజాగ్ హార్బర్ అంటే అన్ని ఉంటాయి ఆ మొత్తం అన్ని అన్ని వెరైటీస్ అన్ని ఫోను ఇంటి బాజులు అయింది అన్ని రొయ్యలు ట్రాప్స్ అన్ని ఉంటాయి అంటే అన్ని చూసాం

అంటే మోస్ట్లీ బోర్డ్స్ అన్ని వెంట వెంటనే ఇక్కడ ఫ్రెష్ ఫ్రెష్ గా వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి కొంచెం ప్రైస్ రీజనబుల్ గా ఉంటాయి ఫ్రెష్ ఫ్రెష్ అయితేనే తీసుకుంటాం కదా ఏంటి అసలు వీకెండ్స్ వస్తే చాలు ఫిషింగ్ ఫిషింగ్ హార్బర్ మొత్తం ఫుల్ గా జనాలతో రద్దీగా ఉంటుందా అంటున్నారు మీరు ప్రీవియస్ గా ఏమైనా వచ్చారా ఇదే ఫస్ట్ టైం రావడం జరిగిందా మీరు ఇదివరకు వరకు ఒకసారి వచ్చాను మళ్ళీ ఇప్పుడు వచ్చాం కానీ చాలా రష్ గానే ఉంది అన్ని రకాలు దొరుకుతాయి కాకపోతే రేట్లు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా రేట్లు దొరుకుతాయి జనరల్ గా మనం మామూలుగా ఫిషింగ్ మార్కెట్లో అట్లా చూసుకుంటే కొన్ని రకాల చేపలు మనకు కనిపిస్తాయి కానీ ఇక్కడ మనకి కంటికి కనిపించిన చాలా రకాల చేపలు అంటే సముద్ర గర్భ నుంచి వచ్చిన చాలా రకాల ఫిషెస్ కూడా మనకి కనిపిస్తున్నాయి కదా అవన్నీ చూసారా మీరు ఎలా కనిపిస్తుంది అవన్నీ చూస్తుంటే అన్నీ బాగా ఉన్నది అన్ని రకరకాల చేపలు అన్ని ఉంటాయి బయటికి ఇక్కడ వస్తే అన్ని కనబడుతున్నాయి అన్ని రకాలు ఇక్కడ వస్తే వస్తే అన్ని రకాలు కనబడుతుంట చాలా రకాల ఫిషెస్ చూసారు కదా వన్ కేజీ ఉంటుంది సెవెన్ హండ్రెడ్ రూపీస్ మరి ఎలా ఉంటుందో చూడాలి బయట మార్కెట్ లో కూడా చాలా రకాల ఫిషెస్ మనం దొరుకుతుంటాయి అక్కడికి ఇక్కడికి ఏమైనా రేట్స్ ఏమైనా వేరియేషన్ ఉందా రేటు వేరియేషన్ ఉంటుంది తేడా ఉంటుంది బయట దానికైనా ఇక్కడికి రేటు చాలా తక్కువగా వస్తుంది ఇక్కడ ఒక రెండు మూడు వందలు దొరకలిస్తుంది అక్కడ వెయ్యి రూపాయలు అంటారు ఐదు వందలు అంటారు ఆరు వందలు అంటారు ఇంకా రకరకాలు ఉంటుంది అండి చేపల్లో ఫిక్స్డ్ రేట్లు అనేది ఉండదు మనం వాళ్ళతో మాట్లాడుకొని బేరం అనుకొని ఏదో తీసుకునేది ఇప్పుడు ఒక రేటు ఉంటుంది ఒక గంట పోతే ఇంకో రేటు ఉంటుంది ఇంకో గంట పోతే మనం ఎంత కడితే అంతకి ఇచ్చేస్తాం అలా ఉంటది మాటస్ అంతగానే ఇక్కడ చాలా రకాల వేరియస్ ఉంది అంటారు ఇక్కడ అన్ని రకాలు కనబడతాయి అన్ని రకాలు దొరుకుతాయి బయట అన్ని రకాలు కనబడతాయి బాగా వేరియస్ సుమారు రెండు వారాల తర్వాత ఫిషింగ్ హార్బర్ లో అయితే మాత్రం బోట్లు అయితే వాటికి వెళ్ళడం జరిగింది వాటి నుంచి వచ్చిన బోట్లు ఫిషర్ తో ఫగా పిల్ల పడితే అవే సో ఈ సంవత్సరం వీళ్ళకి ఎలా ఉంది ఫిషెస్ ఎక్కువ పడ్డాయి లేదా అనే విషయాలు అయితే మాత్రం మనతో మాట్లాడడానికి కొంతమంది మత్స్యకారులు ఉన్నారు బోట్ ఓనర్స్ కూడా ఉన్నారు వాళ్ళతో మనం మాట్లాడతాం సార్ చెప్పండి సార్ సుమారు రెండు వారాల తర్వాత మీరు వెళ్ళారు మీకు అనుకున్న స్థాయిలోనే మీకు వచ్చే ఫిషెస్ పడ్డాయా మీ దాంట్లో అనుకున్న స్థాయిలో కంటే అందరికైతే రాలేదు వచ్చిన వాళ్ళకి బాగా వచ్చాయి అలాగే అందరికీ వాళ్ళు లేదు చెప్పండి అంటే ఇప్పుడు మీరు రెండు వారాల తర్వాత వెళ్ళారు అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే మీకు ఉండు ఉంటాయి అంటే ఎక్కువ స్థాయిలో మీకు ఫిషెస్ అన్ని పడతాయి అని కూడా ఒక చూస్తే తుఫాను హెచ్చరికలు రావడం వర్షాలు ఎక్కువ పడ్డాయి ఆ ఎలాంటి సిచ్యువేషన్స్ మీరు ఫేస్ చేయాల్సి వచ్చింది అయితే రీచ్ అన్ని బోట్లకి రీచ్ అవ్వలేదు కొన్ని రీచ్ అయ్యింది కానీ తుఫాను విషయంలో అయితే చాలా ఇబ్బందులు పడ్డారు అంటే మరి భయం అనిపించిందా అంటే తుఫాను సముద్రం అలా కల్లోలంగా ఉంటుంది మరి ఇవన్నీ చూస్తే భయం అనిపించిందా మీకు భయం అంటే అప్పుడు బాగా భయం ఉండేది ఇప్పుడైతే ప్రభుత్వం అయితే బాగా చర్యలు తీసుకుంటుంది కాబట్టి ముందుగా మాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చేటప్పుడు ముందుగా తెలుస్తుంది దాన్ని బట్టి ఒక దగ్గరలో ఏదైనా ఫోర్ట్ ఉన్నా ఆ ఫోర్ట్ దగ్గరికి వెళ్ళిపోవడం ఆ లంగర్ అనేది వేసేయడం అక్కడ ఆ గాలి తుఫాన్ తగ్గేటప్పుడు మళ్ళీ వ్యాక్ చేయడానికి వెళ్ళడం జరిగింది విశాఖలో ఫిషింగ్ హార్బర్ అంటే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది ఎవ్రీ సండే వస్తుంది వచ్చిందంటే చాలా వీకెండ్ వచ్చిందంటే ఎంతో మంది టూరిస్టులు వస్తుంటారు ఫిష్ డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ చూడడానికి మరి ఈ సంవత్సరం జనాల యొక్క తాకిడి కానీ టూరిస్టులు తాకిడి కానీ ఎలా ఉందండి బాగా ఉంది తాకిడి ఎక్కువ ఉంటుంది ఆదివారం సండే వచ్చిందంటే ఫుల్ కష్టంగా ఉంటుంది గా ఉంటుంది అలా మనం చూస్తే ఇక్కడ మనకు చాలా రకాల ఫిషెస్ అయితే మనకి కనిపిస్తున్నాయి ఎక్కువ మీకు ఈసారి ఏ ఫిషెస్ పడ్డాయి అంటే ఏం చెప్తారు ఎక్కువ అంటే ఫిషెస్ అండ్ మామూలు పాంప్లెట్ చదువాలు ఫ్రాన్స్ ఫస్ట్ స్టార్టింగ్లో పడ్డాయి బాగానే పడ్డాయి తర్వాత నుంచి మళ్ళీ అది మళ్ళీ ల్యాండింగ్ ఎక్కువ లేదు సముద్రంలో మనకి చాలా రకాల ఫిషెస్ మనకి దొరుకుతూ ఉంటాయి ఇప్పుడు హైయెస్ట్ డిమాండ్ ఏ ఫిష్ ఉందండి ఆ ఫిష్ మీకు దొరికాయా హైయెస్ట్ డిమాండ్ అంటే ప్రజెంట్ అయితే అంటారు పాంప్లెట్ పాంప్లెట్కి డిమాండ్ ఎక్కువ ఉంటుంది స్టార్టింగ్లో పడ్డాయి మళ్ళీ అంటే ఇప్పుడు ట్వంటీ డేస్ అయిపోతుంది అనుకోండి పదిహేను పదిహేను ఇప్పారు ఆరో తేదీ కదా ట్వంటీ వన్ డేస్ అయింది ఫస్ట్లో బాగానే వచ్చి తర్వాత అలా ల్యాండింగ్ తగ్గింది ఈ తుఫాన్ బట్టి కొంచెం ల్యాండింగ్ తగ్గింది తుఫాన్ ఎంజాయ్ అయ్యింది ఒకసారి బోటు సముద్రంకి వెళ్తే ఎన్ని రోజులు ఉంటుందండి సముద్రంలో మళ్ళీ మాక్సిమం అంటే కెపాసిటీ బట్టి బోటు కొన్ని బోట్లు వన్ డే ఉంటాయి వన్ డే క్యాచింగ్ కొన్ని బోట్లు ఫోర్ డేసు సెవెన్ డేసు టెన్ డేస్ ఉంటాయి కొన్ని బోట్లు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఇంకా టోనా బోట్లు ఉంటాయి అవి వన్ మంత్ కూడా ఉంటాయి వన్ మంత్ వరకు కూడా దాని కెపాసిటీ బట్టి ఆయిల్ కెపాసిటీ బట్టి ఐస్ కెపాసిటీ బట్టి ఉంటాయి ఇంకా అన్ని అందులో ఎలాంటి చేపలు పడ్డాయి ఈ చేపలు మాత్రము పారలంతలు అండి కళ్ళ పారలు అర్ధం అంతా అంతరండి తర్వాత అయ్యో ఆ చేపలు బాల గులిమిదలు అండి ఆ తర్వాత అవి గులిమిందలు అంతరండి ఈ ఏకల పారలు అంతరండి రకరకాల చేపలు అంతా రైలు టైగార్ బౌను అన్ని రకరకాల పార్లు ఉంటాయండి మనం ఫిష్ తినడం వల్ల హెల్త్ కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇప్పుడు మీరు పట్టుకున్న చేపలు తినడం వల్ల చేప తింటే ఎప్పుడు బెనిఫిట్స్ ఉండదు ఒరిజినల్ ఇది అయితే గంగలకి వెళ్ళిన తర్వాత ఒక వారా ఐసలి పెట్టకపోయినా ఐసలి పెట్టినా మేము మాత్రం ప్లస్ గా ఉంటాయి బాగుంటాయి చేప ఆరోగ్యం బాగుంటది మరి ఈసారి బోటింగ్ వెళ్ళారు కదా ఎన్ని రకాల ఫిష్ పడ్డాయి మీకు ఎన్ని రకాలంటే అది చిన్న గుళ్ళ ఉంది పార్లు ఉన్నాయి పెద్ద బలగు ఉంది బడేమాట ఉంది రకరకాల చేపలు పది రకాల చేపలు పడ్డాయండి ఆ ఇంటి చేపలు కూడా అవి పిల్లడుగులు సాబాడ్లు అవి కూడా పడ్డాయి ఈ తుఫాన్లు ఇవన్నీ వచ్చాయి ఈసారి తుఫాన్లు రావడం మరి ఇప్పుడు మీరు బోటుకెళ్ళడం జరిగింది కదా మరి మీరు అనుకున్న స్థాయిలో పడ్డాయి మరి ఫిషింగ్ అయితే తుఫాను పెద్దగా పెద్ద లేదు గాలి ఎక్కువ ఉంది మబ్బుగా వర్షంగా కురిచింది అలాగే ఆ గాలితోటి యాడ్ చేసాము ఇంకా తుఫాన్ ఉంటే గంజాం పోటీ ఒరుసే బాటిల్ ఉంటే ఒరిసే బాటల్ను యాంకర్ పెట్టి పట్టుకున్నాము ఆ కొద్ది గాలి తగ్గిన తర్వాత మళ్ళీ ఏడకెళ్ళి మళ్ళీ యాడ్ చేసుకోను ఈ రోజుకి వచ్చి ఈ రోజుకి పద్నాలుగు రోజులు ఏడకెళ్ళి మరి మీరు అనుకున్న స్థాయిలో ఎక్కువ ఎక్కువ మొత్తం పండగ లేవు అలాగే గా ఆయిల్ డబ్బులు వస్తాయి బాధపడమే వచ్చాం అంటే గాలి మమ్మల్ని తక్కువ పట్టి పెద్దగా ఏడలేదు ఒంటరికి ఆయిల్ డబ్బులు వస్తాయి అని అనుకొని వచ్చాం సొరలుంటాయి మరి మైబిలి కొమ్ములు అవి తోడుపూడి వేరే పడతాయి ఈ మాత్రము కల్లపారలు అరదాంపారలు బల్ల గుల్లిమెందలు ఒడిమిందులు సావాలి మరి గుల్లిమెంతలు ఓలిగడతలు ఇలాగ ఎప్పళ్ళు తర్లావులు తైగారులు సేకరయ్యలు వైట్ పేట్రీలు రైలు ఇలాంటి సేవలు పడతాయి ఈ ఈ బోటుకు ఈ లెట్టబోటి అనమాట అది బోటు వేరే కూడా అవి పెద్ద పెద్ద పడతాయి డెబ్బై కేలు ఎనభై కేలు యాభై కేడతాయి దీని దానికి అది వేరే వేరు ఉంటుంది దీనికి మాత్రం ఎట్టపిసి మాత్రం ఈ రకం చేప పడుతుంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు పెళ్ళండుకోండి